అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి వారి జీవితంలోకి లక్ష్మీదేవి అనుగ్రహం రాబోతోంది. వీరికి ఆర్థికంగా ఎలాంటి లాభాలు ఉంటాయన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ప్లీజ్ లైక్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, సంతానం లేకపోయినా వివాహం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చాతబడి నివారణ సమస్య ఏదైనా ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం చేస్తారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. కుంభరాశి వారి జాతకంలో వారు గతంలో పోల్చుకుంటే చాలా ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి సమస్యలు, అప్పులు పాలవటం, ఇచ్చిన అప్పులు తిరిగి రాక, లోన్లు వ్యాపారాలు చేయాలని లోన్లు పెట్టినా అవి రాక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వారికి ఇప్పుడు ఎలా కలిసి వస్తుంది, ఎలాంటి లాభాలు చేకూరుకుంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం ఎలాగా వాళ్ళకి ఉంటుందన్నది తెలుసుకుందాం. వీడియో చివరి దాకా చూడండి. కుంభరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహ ప్రభావం వారి యొక్క వ్యాపారాల మీద బాగా చూపిస్తుంది. వ్యాపారాలు చేసేటువంటి వారికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. కొత్త కొత్త పెట్టుబడులు కూడా వీరు పెట్టేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే కొత్తగా వ్యాపారాలు పెట్టాలని ఆలోచించే వాళ్ళు పెట్టేయండి. మీకు తోచిన వ్యాపారం మీకు దగ్గరున్న డబ్బులతో పెట్టండి. ఖచ్చితంగా మీరు మంచి స్థాయికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు లేక బాధపడుతున్న వారికి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఎప్పటి నుంచో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడేటువంటి వారికి కూడా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే ఇతర దేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి వారికి కూడా ఇతర దేశాలు వెళ్ళి వారి యొక్క జీతం డబుల్ చేసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే సాఫ్ట్వేర్లో వర్క్ చేసే ఇండియాలో ఉండేటువంటి వారికి కూడా వారు ఉన్న జాబ్ మారడం లేదా చేసేటువంటి ప్లేస్ మారడం లాంటివి జరుగుతాయి. దీనివల్ల కూడా వారికి విపరీతమైనటువంటి ధనం కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరు స్థలాలు కొంటారు. వారు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కల ఇల్లులు కొనడం లేదా ఇల్లు కట్టించడం లాంటివి కూడా ఖచ్చితంగా చేస్తారు. వాహనాలు, కార్లు, బండ్లు కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారికి వాహనం కొనాలన్న ఆశ కూడా వారికి నెరవేరేటువంటి అవకాశం చాలా బ్రహ్మాండంగా కనబడుతుంది. వీరికి బ్యాంకు రుణాలు కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనేక రకాల ఆర్థిక సమస్యలు తీరుతాయి. వీరు గతంలో ఇచ్చినటువంటి అప్పు కూడా తిరిగి వసూలు అవుతుంది. కోర్టు సమస్యల్లో కూడా ఉన్నటువంటి సమస్యలు కూడా వీరికి తీరి ధనం విషయంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా వీరికి అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ శత్రువులు మీ ఎదుగుదల చూసి శత్రువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఈర్ష్య కలిగి ఆ ఈర్ష్య వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని పడగొట్టాలని చెడు ప్రయత్నాలు చేస్తూ చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మీకు ఎటువంటి శత్రువులు ఇబ్బంది ఉన్నా ఈ గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి.